అండ్ రెగ్యులర్గా మనం చూసే డోర్ హైట్ కన్నా ఇది కొంచెం హైట్గా అయితే ఉంది, బాగా హైట్ వచ్చింది. Seven feet eight inches nine inches అట్లా అయితే ఉంటుంది డోర్ హైట్ అనేది. ఈ టీవీ యూనిట్ కంప్లీట్ మొత్తం యాక్రిలిక్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. కిచెన్ కూడా యాక్రిలిక్ ఫినిషింగే. అండ్ ఈ పూజా రూమ్లో మెయిన్ హైలైట్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి డిజైన్ ఫ్రెండ్స్. అది ఈ కిచెన్లో అలా కాదు, టోటల్ మొత్తం అంతా కూడా టైల్స్ వచ్చేసింది చూడండి. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ తీసుకున్నారు వీళ్ళు. ఇరవై ఆరు ఇంటూ అరవై కొలతలతో ఉన్న ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇది టోటల్గా చూసుకున్నట్లయితే కనుక నూట డెబ్బై మూడు గజాలు అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంకణాలు ఉంటుంది ఇది మొత్తం అంతా కూడా. చాలా క్వాలిటీగా ఉంటుంది మొత్తం హౌస్ అంతా కూడా. మెయిన్ ఇంకొకటి ఏంటంటే విషయం అనేది ఇంటీరియర్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది మొత్తం ఇదంతా కూడా. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడ ఉంది ఇలా అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అక్కడక్కడ ఆపి చూస్తే పెద్దగా అర్థం కాదు మీకు. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక మంచి స్పేషియస్గా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇది తొమ్మిది పది ఇంటూ పద్దెనిమిది సైజులు అయితే ఉంటుంది. ఒక కారు పెట్టుకోవచ్చు, ఇంకొక టూ బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ డోర్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, హెవీ అయితే ఇచ్చారు. టేక్ డోర్ అది చాలా బాగుంది. అండ్ ఈశాన్య మూలన బోర్ కూడా వచ్చేసింది. గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటరే ఈ ఏరియాలో మొత్తం అంతా కూడాని. ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది నార్త్ సైడ్ అయితే వదిలేరు. And south side west side కూడా ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఒక కామన్ టాయిలెట్ అనేది మెట్ల ల్యాండింగ్ కింద తీసుకుంటున్నారు వీళ్ళు. అండ్ రెగ్యులర్గా మనం చూసే డోర్ హైట్ కన్నా ఇది కొంచెం హైట్గా అయితే ఉంది, బాగా హైట్ వచ్చింది. Seven feet eight inches nine inches అట్లా అయితే ఉంటుంది డోర్ హైట్ అనేది. అండ్ మోడల్ కూడా బాగుంది ఇది డిఫరెంట్గానే. అండ్ ఇలా డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే ఇలా ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్ ద్వారా ఇలా లోపల రాగానే ఎల్ షేప్లో అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ ఇక్కడ ఇచ్చిన సీలింగ్ కూడా జిప్సమ్ సీలింగ్ తీసుకున్నారు. అండ్ మెయిన్ డోర్ తీయగానే ఫ్రంట్ మీకు ఒక ఫ్రేమింగ్ కనపడుతుంది చూడండి, అది కూడా చూపిస్తాను పదండి. ఇక్కడ ఒక విండో తీసుకున్నారు. ఎల్ షేప్లో అయితే ఉంటుంది హాల్ అనేది. ఇరవై ఒకటి ఇంటూ పద్దెనిమిదిన్నర సైజులో అయితే ఉంటుంది ఇది మొత్తం హాల్ అంతాని. అండ్ టీవీ యూనిట్ కూడా అటువైపు తీసుకోవడం వల్ల మనం సోఫా సెట్స్ అనేవి ఈజీగా వేసుకోవచ్చు. అండ్ టీవీ కూడా మనం దూరంగా చూసినట్లు కూడా ఉంటుంది. బాగుంది హాల్ అయితే మాత్రం స్పేషియస్గా వచ్చింది. అది చెదపట్టదు, వాటర్ ప్రూఫ్ కూడాని. ఎంఓడి షీట్ అది డ్యూకో ఫినిష్తో రావడం జరిగింది. అండ్ ఈ టీవీ యూనిట్ కంప్లీట్ మొత్తం యాక్రిలిక్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. కిచెన్ కూడా యాక్రిలిక్ ఫినిషింగే. అండ్ ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మనం చూస్తుంది. కిచెన్ కంప్లీట్ మొత్తం ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. డైనింగ్ టేబుల్ కూడా ఈ ఫ్రంట్ వేసుకోవచ్చు, హాల్లో కూర్చున్న వాళ్ళకి కనపడదు కూడా డైనింగ్ టేబుల్ అనేది పెద్దగాని బాగా ఇచ్చారు. అండ్ ఈ పూజా రూమ్లో మెయిన్ హైలైట్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి డిజైన్ ఫ్రెండ్స్. అది అది స్టీల్ షీట్ తీసుకున్నారు గోల్డ్ కలర్ కోటింగ్ తోటి. బ్యాక్గ్రౌండ్ వామ్ లైటింగ్ ఇవ్వడం వల్ల మంచి లుక్గా కనపడుతుంది. ఒక ఇద్దరు లేదంటే ముగ్గురు కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది పూజా రూమ్ అనేది.
ఫ్రంట్ స్పేస్ అంతా డైనింగ్ స్పేసే. And kitchen open kitchen. ఇక్కడే మనకి వ్యానిటీ యూనిట్ కూడా తీసుకున్నారు. విండో కూడా వచ్చేసింది ఇక్కడ ఒకటి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక టచ్ మిర్రర్ అయితే తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఇంకొకటి ఏంటంటే, జనరల్గా మనం ఎప్పుడు చూసినా కూడా కిచెన్లో జస్ట్ ఒక నాలుగు అడుగుల హైట్ వరకు డాడాయింగ్ ఇస్తారు. అంటే ఫ్లోర్ మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ ఉంది చూసారు కదా, ఏదైతే మనం గ్యాస్ పెట్టుకుంటామో ఆ బల్ల మించి ఒక నాలుగు అడుగుల హైట్ వరకు మాత్రమే టైల్స్ ఇస్తూ ఉంటారు. ఈ కిచెన్లో అలా కాదు, టోటల్ మొత్తం అంతా కూడా టైల్స్ వచ్చేసింది చూడండి. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ తీసుకున్నారు వీళ్ళు. దీనివల్ల ఏంటంటే చమాయింపులు అంత తొందరగా గోడలకు రావు, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ ప్లాట్ఫామ్ కూడా మనకి క్వార్ట్జ్ అయితే యూజ్ చేశారు. జనరల్గా బ్లాక్ జెడ్ బ్లాక్ గ్రానైట్ చూస్తుంటాం కదా, వీళ్ళు క్వార్ట్జ్ అయితే యూజ్ చేశారు. బాగుంది white and pink colour combination అనేది. సో నెల్లూరులో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది ధనలక్ష్మీపురం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి తెలిసిందే కదా, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఇవన్నీ కూడా ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ మెయిన్ ధనలక్ష్మీపురం అంటే ఎడ్యుకేషనల్ హబ్, అంటే స్కూల్స్కి, కాలేజెస్కి వీటన్నిటికి కూడా దగ్గరలో ఉంటుంది. అండ్ టెంపుల్స్కి, మార్కెట్లు కూడా దగ్గరే. ఒక తొమ్మిది అడుగులు వెడల్పు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూసిన కిచెన్ వచ్చేసరికి. సో ఈ టీవీ యూనిట్లో మనకి లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. కింద చూసుకున్నట్లయితే కనుక ఒక ఫైవ్ డ్రాస్ అయితే వచ్చాయి ఇక్కడ. అండ్ ఎంట్రన్స్లో ఒక హ్యాంగింగ్ లైట్ కూడా తీసుకున్నారు. మొత్తం ఈ ఫినిషింగ్ అంతా కూడా యాక్రిలిక్ ఫినిషింగే. అండ్ లావర్స్ కూడా యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఏదైనా చిన్న చిన్నవి డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ పెట్టుకుంటారని చెప్పేసి ఒక లాంగర్ యూనిట్ కూడా తీసుకున్నారు గ్లాస్ డోర్స్ తోటి. ఇదిగోండి ఒకసారి అది కూడా చూపిస్తున్నాను చూసుకోండి. బ్లాక్ ప్రొఫైల్ హ్యాండ్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. హాల్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. హాల్ బాగుంది అండ్ పూస రూమ్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది ఇందులోని. అండ్ ఇవి కూడా హైటే friends, seven feet nine inches అయితే ఉంటాయి గుమ్మాల హైట్ అనేవి. అండ్ రెండు కూడా కలిపి తీసుకున్నారు, ఎల్ షేప్లో ఉంటాయి. మనం చూస్తున్నట్లయితే ఎల్ షేప్లో కనపడుతూ ఉంటాయి. మొత్తం అంతా కూడా కేసీపీ సిమెంటే ఇక్కడ యూజ్ చేసింది కన్స్ట్రక్షన్లో వీళ్ళు. స్టీల్ వచ్చేసరికి తిరుమల అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సీలింగ్ హైట్ అనేది ట్వెల్వ్ ఫీట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెగ్యులర్గా చూసే హైట్ కన్నా కొంచెం బాగా హైట్ తీసుకున్నారు వీళ్ళు. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది, కొంచెం బాగా ఏదో ఎత్తుగా ఉన్నట్లు కనపడుతూ ఉంటుంది ఇది. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది చూడడానికి మనకి ఏదో I I ఉంటుంది చూసారు కదా, అంటే మన కన్ను ఉంటుంది చూసారు కదా, ఆ ఆకారంలో అయితే ఉంటుంది ఇది.
జస్ట్ ఒక మూడు అడుగుల ప్లేస్లోనే మనకి డ్రెస్సింగ్ యూనిట్ అనేది బాగా ఇచ్చారు వీళ్ళు. ఫ్రంట్ ఇలా మిర్రర్ తీసుకున్నారు, బ్యాక్ సైడ్ ఏంటంటే స్టోరేజ్ స్పేస్ అయితే తీసుకున్నారు యాక్సెసరీస్ పెట్టుకోవడం కోసం. దీనివల్ల ప్లేస్ కూడా బాగా కవర్ అయింది. ఇక్కడ సింపుల్గా ఉంది. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఒక నాలుగున్నర ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు, అది ఒక వర్క్ పెండింగ్లో ఉంది. కస్టమర్కి ఏదైనా ఆ కంపెనీ కావాలంటే జాగ్వార్ కానీ ప్లంబర్ కానీ ఇట్లాంటిది ఏదైనా కంపెనీస్ కావాలంటే ఆ కంపెనీ పెట్టడానికి అయితే ట్రై చేస్తారు వీళ్ళు. సో కస్టమర్ చాయిస్ కానీ చెప్పేసి వదిలేశారు. ఒకసారి వాటర్ ఆప్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. వాల్ కేర్స్ కూడా పెట్టేశారు మొత్తం అన్నీ కూడాని. అండ్ కంప్లీట్ స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ స్విచ్చెస్ ఉంటాయి. లైట్లు ఇవన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ లైట్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఇదే ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది ఇరవై ఆరున్నర ఇంటూ అరవై ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఒకసారి ఇంకా క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసుకోండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి తొమ్మిది పది ఇంటూ పద్దెనిమిది సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ కొంచెం లోపలికి వెళ్ళగానే ఒక హాల్ అయితే వచ్చేస్తుంది. పద్దెనిమిదిన్నర ఇంటూ ఇరవై ఒకటి సైజులో ఇంచుమించు మనకి ఒక పెద్ద హాల్ అయితే ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సో పూజా రూమ్ సేమ్ మొత్తం ఈ ప్లానింగ్లో ఎట్లా ఉందో కన్స్ట్రక్షన్ యాజ్ it is అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు చూస్తుంది సెంటర్ లైన్ డ్రాయింగ్ ఇది. ఇంచుమించు ఫ్లోర్ డ్రాయింగ్ ఇట్లానే ఉంటుంది, అందుకే చూపిస్తున్నాను ఇది. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో మోడల్గా ఏదైనా ప్లాన్స్ కావాలి, పక్కా వాస్తు ప్రకారం ఉండాలి అనుకున్నట్లయితే కనుక మమ్మల్ని మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఒకసారి హౌస్ అయితే చూద్దాం మనం. అండ్ ఇది టోటల్ మొత్తం అంతా కూడా రేరా అండ్ నుడా అప్రూవ్డ్. ఇది టోటల్ మొత్తం గేటెడ్ కమ్యూనిటీ. అండ్ ఇందులో టూ పార్క్స్ అయితే ఉంటాయి. అండ్ బయట చూసుకున్నట్లయితే మనకి రోడ్లన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్సే. లోన్ కూడా వస్తుంది మీకు, ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ కూడా వస్తుంది. అండ్ కనెక్టివిటీ రోడ్డు కూడా ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్గా ఒక సిక్స్ హౌసెస్ అయితే ఉన్నాయి. అంటే ఇదే ఇదే మోడల్లో టోటల్ మొత్తం అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే. సో టోటల్ ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్క దాని ప్రైస్ అనేది వీళ్ళు ఎయిటీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఎనభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది ఇంకొక బాత్రూమ్. ఇది ఇది దానికన్నా కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇది తొమ్మిది పది వెడల్పు, సారీ లెంత్ అయితే ఉంటుంది, నాలుగు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకి తొమ్మిది పది ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది, ఇంచుమించు అదే సైజులోకి అయితే వస్తుంది. ఈ సైడ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు.
అండ్ డ్రాస్ కూడా ఒకసారి చూపిస్తాను చూసుకోండి. మెయిన్ ఫినిషింగ్ బాగుంది ఫ్రెండ్స్, ఇది స్టోన్ లుక్లో కనపడుతుంది. అండ్ స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడలే, ఇదిగోండి. సో ఆల్మోస్ట్ ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ కూడా పెడుతున్నాము మన ఛానల్కి సంబంధించింది. ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో అనేది లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో చూపించడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఏ హౌస్ పెట్టినా కూడా మీరు ఫస్ట్ చూసే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా పాత వాళ్ళు కూడా బెల్ ఐకాన్ అనేది ఆన్లో ఉందో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏ హౌస్ పెట్టినా కూడా మీరు ఫస్ట్ చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైటే. అండ్ రైలింగ్ ఎస్ఎస్ అయితే తీసుకున్నారు చూడండి. సో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటే కానీ క్వాలిటీ అనేది మెయింటైన్ చేశారు వీళ్ళు, కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా పర్లేదని చెప్పేసి. అండ్ పైకి అయితే వచ్చేసాం మనం. ఒక పరగోలా కనబడుతుంది లైట్స్ తోటి. అండ్ వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. టోటల్గా ఆరు ఉన్నాయి హౌసెస్ అనేవి, అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ హౌసెసే, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మొత్తం అంతా కూడా. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక మా నెంబర్ కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక.